Telangana కు వరప్రదాయిని అయిన ఎల్లంపల్లి ఎడారిగా మారుతోంది. ప్రాజెక్టులో భారీగా పడిపోతున్న నీటి మట్టం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. మరో వారం రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే హైదరాబాద్ సహా ఆరు జిల్లాలకు తాగునీటి కష్టాలు తప్పేలా లేవు. అసలు ఎల్లంపల్లి ఎండిపోవడానికి కారణాలేంటి? ప్రస్తుత ప్రాజెక్టు దగ్గర పరిస్థితి ఏంటి? T V nine exclusive ground report ఇప్పుడు చూద్దాం.
ఓవైపు మండుతోన్న ఎండలు, మరోవైపు మరమ్మతుల్లో కడెం ప్రాజెక్టు, ఇంకోవైపు ఎండి ఎడారిగా మారుతోన్న ఎల్లంపల్లి. వెరసి గోదావరి తీర ప్రాంతం నీళ్లు లేక వెలవెలపోతోంది. ఎల్లంపల్లి బ్యాక్వాటర్లో నీరు అడుగంటిపోవడంతో ఎల్లంపల్లి ప్రాజెక్టు ఖాళీగా దర్శనమిస్తోంది. దశాబ్ద కాలంలో మునుపెన్నడూ లేని విధంగా నీటి మట్టం పడిపోవడంతో ప్రజల దాహార్తి తీరే దారేదో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎల్లంపల్లి జలాశయం మొత్తం నీటి నిల్వ సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు. ప్రస్తుతం నీటి నిల్వ ఐదు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలుగా ఉంది. నీటి మట్టం భారీగా పడిపోవడంతో గూడెం లిఫ్ట్ ఇరిగేషన్కు, వేమునూరు పంప్ హౌస్కు నీటి సరఫరా నిలిపివేశారు. హైదరాబాద్కు తాగునీటి కోసం మూడు వందల ముప్పై ఒక్క క్యూసెక్కుల నీరు సరఫరా అవుతోంది. ఎన్టీపీసీకి నూట ఇరవై ఒక్క క్యూసెక్కుల నీరు సరఫరా చేస్తున్నారు. మే మూడో వారంలో నలభై ఏడు డిగ్రీల రికార్డు స్థాయి ఉష్ణోగ్రత నమోదు కావడంతో వారం రోజుల్లోనే ప్రాజెక్టులో ఒక టీఎంసీ నీరు ఆవిరైపోయింది. ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా అబ్దుల్ కలాం సుజల స్రవంతి పథకం కింద ఏటా పది టీఎంసీల నీటిని హైదరాబాద్కు సరఫరా చేయడానికి బ్రాహ్మణపల్లి దగ్గర పంప్ హౌస్ ఏర్పాటు చేశారు. ప్రాజెక్టులో నూట నలభై ఒక్క మీటర్ల పైన నీరుంటేనే ఈ పంప్ హౌస్కు నీరు అందుతుంది. నీటి మట్టం ప్రస్తుతం నూట నలభై పాయింట్ ఐదు మీటర్లకు పడిపోవడంతో కాలువల్ని తవ్వి అదనంగా మోటార్లు అమర్చి నీటి సరఫరాకు భగీరథ ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఇంత చేస్తున్నా మరో వారం గడిస్తే బ్రాహ్మణపల్లి పంప్ హౌస్కు నీరందే పరిస్థితి లేదు. ఎల్లంపల్లి నుంచి నిత్యం నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్ గ్యాలన్ల నీటిని హైదరాబాద్కు సరఫరా చేయాల్సి ఉంది. కానీ ప్రాజెక్టులో నీటి మట్టం భారీగా తగ్గిపోవడంతో రెండు రోజులుగా నూట డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు మిలియన్ గ్యాలన్ల నీరు మాత్రమే సరఫరా చేస్తున్నారు. ప్రాజెక్టులో రోడ్డు వేసి డెడ్ స్టోరేజీ నుంచి ఎత్తిపోసి పంప్ హౌస్ను నడిపించేందుకు భగీరథ ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. ఇరవై పంపులతో one twenty five H P power మోటార్లతో నీరెత్తి పంప్ హౌస్ కాలువలో పోసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇంకో వారం రోజులు గడిస్తే ఈ నీరు కూడా హైదరాబాద్కు తరలించడం కష్టమే అని అధికారులు చెబుతున్నారు. ఇంత చేసినా ఎల్లంపల్లి ప్రాజెక్టు నీటి మట్టం నూట ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మీటర్లకు చేరితే పంప్ హౌస్ల ద్వారా ఎత్తిపోసినా సరే హైదరాబాద్కు యథావిధిగా ఇచ్చే స్థాయిలో నీరు సరఫరా చేయడం కష్టమే అన్న మాట అధికారుల నుంచి వినిపిస్తోంది. ఆలోగా వర్షాలు కురిసినా, ఎండల తీవ్రత తగ్గినా, ప్రకృతి కరుణించినా ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీటి సరఫరా జూలై వరకు ఢోకా లేదని చెప్తున్నారు. కానీ ఈ రెండు వారాల్లో ఎండల తీవ్రత తగ్గకపోతే నీటి స్థాయి భారీగా పడిపోయి ప్రాజెక్టు డెడ్ స్టోరేజీకి చేరుతుందని అధికారులు చెబుతున్నారు.
ప్రాజెక్టు పరిస్థితి ఇలా మారడానికి కారణం కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎత్తిపోతలు ఆగిపోవడమే అని అధికారులు చెబుతున్నారు. మేడిగడ్డ బ్యారేజీలో ఏడో బ్లాక్ కుంగడం, అన్నారం బ్యారేజీ దగ్గర రెండు చోట్ల బుంగలు పడ్డం కారణంగా ఆ రెండు ప్రధాన లిఫ్ట్ల నుంచి వేసవికాలం కంటే ముందే నీరంతా గోదావరిలోకి వదిలిపెట్టడంతో శ్రీపాద ఎల్లంపల్లి జలాశయంలోకి నీరెత్తిపోయడం పూర్తిగా నిలిచిపోయింది. ఆ కారణంగా జీవనది గోదావరి సైతం ఎండిపోవడంతో ఎల్లంపల్లికి చుక్క నీళ్లొచ్చే దారి లేక ప్రమాద ఘంటికల్ని మోగిస్తోంది. మరోవైపు ఎండలు మండిపోతుండడంతో రోజుకు నూట నలభై నుంచి నూట యాభై క్యూసెక్కుల నీరు ఆవిరైపోతుందని అధికారులు చెబుతున్నారు. ఎల్లంపల్లి జలాశయం డెడ్ స్టోరేజీకి చేరిపోతే గోదావరి తీర ప్రాంతమే కాదు, హైదరాబాద్ సైతం దాహం దాహం అంటూ అలమటించే ప్రమాదం లేకపోలేదు. ఇలా జరగకుండా ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. మరి ఆ భగీరథ ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయో చూడాలి.